Friends, ప్రస్తుతం క్రికెట్లో అమెరికా పేరు బాగా వినిపిస్తుంది. నిన్నటి వరకు టీ ట్వంటీ వరల్డ్ కప్కు అర్హత సాధించి వార్తల్లో నిలిచిన ఆ జట్టు ప్రస్తుతం టాప్ జట్లకు షాకిస్తూ సంచలనంగా మారింది. క్రికెట్లో అమెరికాకు పెద్ద చరిత్ర లేదు, పసికూన జట్టుగా కూడా పనికిరాదనుకున్నారు. అయితే ఇప్పుడు ఆ జట్టు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. వరల్డ్ కప్లో సత్తా చాటుతుంది. వరుసగా రెండు విజయాలు సాధించి సూపర్ ఎయిట్ బెర్తుపై కన్నేసింది. వరల్డ్ కప్ ముందు అండర్ డాగ్గా బరిలోకి దిగిన అమెరికా ప్రపంచ క్రికెట్లో తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తుంది. వరల్డ్ కప్ తొలి మ్యాచ్లో కెనడాపై అలవోక విజయం సాధించిన ఆ జట్టు పాకిస్తాన్పై సూపర్ ఓవర్లో ఐదు పరుగులతో నెగ్గి చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది. అమెరికా సాధించిన ఈ ఒక్క విజయం గాలివాటం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే అమెరికా జట్టు టీ ట్వంటీ వరల్డ్ కప్కు ముందు బంగ్లాదేశ్పై మూడు టీ ట్వంటీల సిరీస్ను రెండు ఒకటి తేడాతో గెలుచుకుంది. బంగ్లాదేశ్ పూర్తి స్థాయి జట్టుతో దిగిన అమెరికాను ఓడించలేకపోయింది. షకీబుల్ హసన్, లిటన్ దాస్, సౌమ్య సర్కార్, శాంటో, ముస్తఫిజుర్ రెహమాన్, మెహదీ హసన్, మొహమ్మదుల్లా లాంటి ప్రపంచ గుర్తింపు పొందిన స్టార్ ఆటగాళ్లు ఉన్నప్పటికీ పసికూన అమెరికా ఆట తీరుకు తలవంచక తప్పలేదు. చివరి ఐదు మ్యాచ్ల్లో ఏకంగా నాలుగు విజయాలు సాధించింది. దీంతో ఇదే గ్రూపులో ఉన్న భారత్కు అమెరికా నుంచి గట్టి పోటీ తప్పేలా లేదు. తేలిగ్గా తీసుకుంటే భారత్కు షాక్ ఇచ్చినా ఆశ్చర్యం లేదు. ఇక ఈ వరల్డ్ కప్లో టీమిండియా అమెరికా జట్ల మధ్య జూన్ పన్నెండవ తేదీన మ్యాచ్ జరగనుంది. ఫ్రెండ్స్, అమెరికా జట్టు టీమిండియాపై విజయాన్ని సాధిస్తుందా లేక సూపర్ ఎయిట్కి సూపర్ ఎయిట్కి చేరుకుంటుందా అనేటువంటి విషయాన్ని మా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.